అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా హెల్తీగా టేస్టీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేద్దాం. ఆరోగ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు వారంలో నాలుగైదు సార్లు ఇలా చేసుకొని తిన్నారంటే, రైస్ తక్కువ చేసుకొని ఇలా ఇది ప్రిపేర్ చేసుకొని తినడం వలన వెయిట్ లాస్ రిజల్ట్ అనేది త్వరగా వస్తుంది. దీనికోసం ముందుగా ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కొని ఇందులో ఒక కప్పు సొరకాయ ముక్కలు, అలానే ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, అలానే ఒక కప్పు శనగలు. ఈ శనగలని మనం నాలుగైదు గంటల ముందే నానబెట్టుకోవాలి. ఒక చిన్న ఉల్లిగడ్డ కూడా వేసా నేను. ఇవన్నీ వేసుకొని ఉడకడానికి ఒక కప్పు వాటరు, ఇవి మునిగేలాగా వాటర్ పోసుకొని ఒక మూడు విజిల్లు రానిచ్చామంటే పప్పు అనేది మెత్తగా ఉడుకుతుంది. పప్పు అయితే గ్యాస్ మీద పెట్టేసి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక రెండు మూడు స్పూన్ల రాగి పిండి వేసుకొని కొన్ని వాటర్ వేసి ఇవి ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారు కదా, రాగి పిండి అయితే చక్కగా కలిసిపోయింది. ఇలా కలుపుకున్న రాగి పిండిని పక్కన పెట్టేసి పప్పు అయితే ఉడికిందనమాట. కుక్కర్ విజిల్ తీసేసి పప్పుని కొంచెం మెత్తగా అయ్యేలా ఎనుపుకుందాం. ఈ పప్పులో మనం అన్ని వెజిటేబుల్స్ వేసి ఉడికించుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర సొరకాయ ఒక్కటే ఉంది, అందుకే సొరకాయ వేసా. బీరకాయ, క్యారెట్ అన్నీ వేసి చేసుకోవచ్చు. ఈ పప్పుని మనం కావాలంటే మెత్తగా ఎనుపుకోవచ్చు, లేదు అంటే కొంచెం గరిటెతో కలిపినా సరిపోతుంది. నేనైతే కొంచెం శనగలు కూడా కలిసిపోయేలాగా ఎనుపుతున్నా అన్నమాట. శనగలు అలానే ఉన్నా కానీ మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటుంది. పప్పుని ఇలా ఎనుపుకున్న తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, ఆ రాగి పిండి కూడా పోసి ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. నైట్ కూడా రైస్ తింటే హెవీ అవుతుంది మానేసి చపాతీ తినేవాళ్ళు కూడా ఉన్నారు కదా. ఇలా కొంచెం మనకి పొట్టకి హెల్తీగా సాఫ్ట్గా ఉండేలా పెసరపప్పు, సొరకాయ ఇవన్నీ వేసి ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. సండే వస్తే మటను, చికెను ఇలా కొంచెం హెవీ ఫుడ్ తీసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు నెక్స్ట్ డే ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండే ఫుడ్ తీసుకోవడం వలన పొట్టకైతే కొంచెం రెస్ట్ దొరుకుతుంది. మనం రాగి పిండి పోసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించామంటే ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని దించి పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత ఒక కప్పు బాదం పప్పు వేస్తున్నా నేను. ఈ బాదం పప్పు దోరగా వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి అవి కూడా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న రాగిపిండి పప్పులో పోసేయడమే. ఇలా కాదు అనుకున్నా మనం పప్పు పోపు పెడతాం కదా, ఎండుమిర్చి, వెల్లుల్లి అలా పోపు పెట్టుకున్నా కానీ ఇది టేస్టీగానే ఉంటుంది.
మనం ఇందులో రాగి పిండి అలానే పప్పు శనగలు వేసాం కాబట్టి హెల్దీ ఫుడ్. రైస్ మానేసి ఇలా హెల్దీగా తినాలనుకునే వాళ్ళు దీన్ని ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం తింటే పొట్టకి నిండుగా అనిపిస్తుంది, అలానే వెయిట్ లాస్ అవుతామన్నమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, కుదిరితే ఒకసారి విజిట్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.